కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ పరిధిలో పెద్దవలసల గ్రామంలో కోర్టు కేసులతో ఆగిపోయిన ఓఎన్జీసీ మత్స్యకార భరోసా నష్టపరిహారాన్ని ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆదేశాల మేరకు లబ్ధి పొందలేని వారికి న్యాయం జరిగేలా చూడాలని కమిటీ సభ్యులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు మందల గంగా సూర్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మండల తెలుగుదేశం నాయకులు దూలుపూడి వెంకటరమణ, వినోద్ రాజ్, గ్రామ సర్పంచ్ మాతరాజు, పెద్దవలసల చిన్నవలసల గ్రామ పెద్దలు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ అందరికీ తెలిసిందే, మన పెదవలసల గ్రామానికి సంబంధించి ఓఎన్జీసీ నష్టపరిహారం ఏదైతే ఉందో అనేక కంప్లైంట్ల వల్ల ఆగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. దాన్ని మన ప్రీతం నేత గౌరవ శాసనసభ్యులు సహకారంతో అవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీ అందరితో కూడా ఒకసారి మాట్లాడి ఆ వివరాలన్నీ కూడా చెప్పమని చెప్పడం జరిగింది. 298 మంది.